శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి రథోత్సవం సందర్భంగా నెల్లూరులోని రంగనాయలపేట నుండి సంతపేట వరకు రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ రథోత్సవ వేడుకల్లో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం అదనపు కమిషనర్ నందన్ మాట్లాడుతూ ఈ రథోత్సవానికి విచ్చేసిన భక్తులకు, ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉండేందుకు శానిటరీ ఇన్స్పెక్టర్లు, మున్సిపల్ సిబ్బంది అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారని, ఎవరికీ ఎక్కడా ఇబ్బంది కలగకుండా శానిటేషన్ నిర్వహిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి రథోత్సవం సందర్భంగా నెల్లూరులోని రంగనాయలపేట నుండి సంతపేట వరకు రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ రథోత్సవ వేడుకల్లో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం అదనపు కమిషనర్ నందన్ మాట్లాడుతూ ఈ రథోత్సవానికి విచ్చేసిన భక్తులకు, ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉండేందుకు శానిటరీ ఇన్స్పెక్టర్లు, మున్సిపల్ సిబ్బంది అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారని, ఎవరికీ ఎక్కడా ఇబ్బంది కలగకుండా శానిటేషన్ నిర్వహిస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
నెల్లూరు నగరంలోని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి రథోత్సవం సందర్భంగా గౌరవ పురపాలక శాఖ మాత్యుల వారి యొక్క ఆదేశాల మేరకు మరియు కమిషనర్ గారి యొక్క సూచనల మేరకు ఈ రోజున ఇక్కడ స్పెషల్ శానిటేషన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దాదాపు 125 మంది శానిటరీ వర్కర్లు, 19 మంది సెక్రటరీలు, 4 ఎస్ఎస్లు, ఎంహెచ్ఓ గారు అందరి పర్యవేక్షణలో ఎక్కడ ఎటువంటి శానిటేషన్ సంబంధిత సమస్యలు లేకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా శానిటేషన్ని, హైజీన్ ఎన్వైర్న్మెంట్ని మెయింటైన్ చేస్తున్నారు. గార్బేజ్ పాయింట్స్ కానివ్వండి, ఫ్లోర్ పాయింట్స్ కానివ్వండి, ఎక్కడ కూడా లేకుండా ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మా శానిటేషన్ సిబ్బంది, శానిటరీ సెక్రటరీలు, శానిటరీ ఇన్స్పెక్టర్లు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. ఈ కార్యక్రమం పూర్తి అయ్యేంత వరకు కూడా అందరూ అందుబాటులో ఉండి శానిటేషన్ విషయంలో ఎటువంటి లోటుపాటు లేకుండా పరిసరాలను నీట్గా ఉంచేటట్లుగా వాళ్ళకి సూచనలు చేయడం జరిగింది. ఆ విధంగా కూడా అందరూ కూడా బాగా పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు.